TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ లక్డారం 3వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి బీఆర్ఎస్ బలపరిచిన లక్ష్మీ మల్లేశం ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంతకు ముందు ఎంపీటీసీగా గెలిచిన తాను ప్రతి ఒక్క వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ఇప్పుడు కౌన్సిలర్గా అవకాశం వచ్చింది కాబట్టి తమ వార్డులో ఇంకా ఎక్కువ పనులు చేసే అవకాశం తనకు వచ్చిందని, తనకు అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తారని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని, మహిళలకు ప్రతి నెల 2500, తులం బంగారం, రైతు బంధు, రైతు బీమా, వృద్ధాప్య పెన్షన్, రుణమాఫీ లాంటి పథకాలు ఏవి కూడా నెరవేర్చలేదని అన్నారు. ఫిబ్రవరి 11 జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను విన్నవించారు.
నేను లక్డారం విలేజ్లో 3వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. లక్ష్మీ మల్లేశం నా పేరు. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం నేను కొన్ని మాట్లాడాలని తలుచుకున్నా. ఇంతకుముందు నేను ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ఎంపీటీసీగా గెలిచిన తర్వాత ఊళ్ళో ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క వార్డుకు ఆడాడ వర్కులు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు నాకు కౌన్సిలర్గా అవకాశం వచ్చింది, ఒక గల్లీకి అవకాశం వచ్చింది కాబట్టి ఈ గల్లీలో ఇంకా ఎక్కువ పనులు చేయడానికి నాకు ఆస్కారం దొరికింది. కాబట్టి మంచి విజయం సాధించిన తర్వాత ఈ మూడో వార్డును అందంగా తీర్చిదిద్దే బాధ్యత ప్రజలు నా పైన ఉంచుతారని నమ్మకంతో కోరుకుంటున్నాను. అలాగే నేను కాంగ్రెస్ పార్టీ కోసం కొన్ని మాట్లాడాలదలుచుకున్నాను. వాళ్ళు ఏ విధంగా ఓట్లు అడుగుతారండి? వాళ్ళకు ఓట్లు అడిగే నైతిక హక్కే లేదండి. అయితే మహిళలకు 25,000 ఇస్తాము, 2,500 ఇస్తామన్నారు ప్రతి నెల, ఇవ్వలేదండి. తులం బంగారం ఇస్తామన్నారు, ఇవ్వలేదండి. రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, వృద్ధాప్య పింఛను ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదు. 100% చేస్తామన్నారు, రుణమాఫీ దిక్కే లేదు. ఇలా చెప్పుకుంటూ పోతుంటే 420 హామీలు ఉన్నాయి. ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క హామీ ఇలా పైరవి లేకుండా, ఎవరి ప్రోత్సాహం లేకుండా నేరుగా లబ్ధిదారునికి అందింది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? అందరూ పైరవికారుల చేతులు తడుపుతూ పని చేయించుకోవాల్సిన దుస్థితి వచ్చింది. కాబట్టి ఈ దుస్థితిని ప్రజలందరూ ఏకమై మమేకమై దాన్ని తరిమి కొడతారని భావిస్తూ నేను ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను. ఇప్పుడు నేను మూడో వార్డు కౌన్సిలర్గా లక్ష్మీ మల్లేశం అనే వ్యక్తి కారు గుర్తుపైన పోటీ చేస్తున్నాడు. నాకు గుర్తు నంబర్ 1 వచ్చింది, క్రమ సంఖ్య 1 వచ్చింది. ఆ 1 కారు గుర్తు పైన ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నేను నా లక్డారం విలేజ్ 3వ వార్డు ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.